నమస్తే, నా పేరు సురేంద్రనాథ్, సేవా ఆర్గనైజేషన్. ఇప్పుడు మనం దేశవాళీ బియ్యాల గురించి చెప్పుకుందాము. దేశవాళీ బియ్యాలని రైతులు చాలామంది గత కొన్ని సంవత్సరాలుగా చక్కగా పండిస్తున్నారు. పండించే రైతులైతే ప్రతి మండలంలో ఉన్నారు. వినియోగదారులు కూడా పెరుగుతున్నారు. అయితే చాలామందికి ఒక సందేహంగా ఉన్నది కానీ వండుకునే విధానాల గురించి మాకు అడుగుతూ ఉంటారు ఆఫీసులో. ఇది అందరికీ తెలియాలని ఈ కార్యక్రమం చేస్తున్నాం. దేశవాళీ బియ్యాలని ఎలా వండుకోవాలి అనేది మనం మాట్లాడుకుందాం. దేశవాళీ బియ్యాలు ఏదైనా సరే నానబెట్టాలి. ఫస్ట్ ముందుగా నానబెట్టాలి. కొన్ని కొన్ని బియ్యాలు ఉన్నాయి, నవారా లాంటివి, ఎర్ర బియ్యాలు కావచ్చు, కొన్ని నల్ల బియ్యాలు. ముఖ్యంగా నవారా లాంటిది అయితే ఓవర్ నైట్ నానబెడతాం, లేదా కనీసం ఐదారు గంటలు నానబెడతాం ముఖ్యం. వేరే ఏవైనా కొన్ని అయితే కనీసం రెండు మూడు గంటలన్నా నానబెట్టాలి. ఈ నానబెట్టిన దాన్ని సహజంగా అయితే అందరూ చేయవలసింది కనీసం ఎసరు పెట్టుకొని వండుకోవాలి. వీలైతే ఇత్తడి గిన్నె, మట్టి కానీ ఇత్తడి గిన్నె వాడుకోండి, ఉంటే దాన్ని ఎసరు పెట్టుకొని వండుకోవాలి. అత్తెసరు నీళ్లు పోస్తారు చాలామంది, అంటే వండడానికి ఎంత నీళ్ళు కావాలో అంతే పోస్తారు. అది సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా గంజి వంచాలి. గంజి వంచడానికి మనము సపోజు నవారు అనుకోండి, అత్తెసరు అంటే ఐదు ఐదు గ్లాసులు పడతాయి. ఒక గ్లాసు బియ్యానికి ఐదు గ్లాసుల నీళ్ళు నవారు అయితే అంత నీళ్లు తీసుకుంటుంది. కాబట్టి గంజి వంచాలి కాబట్టి ఏడు లేక ఎనిమిది గ్లాసుల నీళ్లు నవారా విషయంలో వేయాలి. అలాంటి కొన్ని బియ్యాలు ఉన్నాయి, వాటికి కొంచెం నీళ్ళు ఎక్కువ వేయాలి. బహురూపి, నారాయణ కామిని, రత్నజోడి ఇలాంటివి ఒకటికి మూడు పడతా ఉంటాయి. కాబట్టి ఒకటికి ఐదు పోసుకోవాలి. ఐదు పోసుకొని ఎసరు పెట్టి వండుకొని ఎక్కువగా ఉన్న నీళ్ళని మళ్ళీ వంచుకోవాలి. ఆ వంచిన దాన్ని మళ్ళీ మనం మరునాడు దాన్ని తాగాలి, ఏదో రూపంలో, మజ్జిగలో కలుపుకునైనా లేకపోతే ఎట్లయినా ఏదో రూపంలో తాగాలి. దీనివల్ల కూడా మనకి కావాల్సిన ప్రోబయోటిక్స్ అందుతాయి. అలాగే కొందరు తెలుసో తెలియకో కుక్కర్లో వండుతారు. వాళ్ళ బిజీ షెడ్యూల్ కావచ్చు, అలవాట్లు కావచ్చు, కంఫర్ట్ లెవెల్స్ కావచ్చు. ఒకవేళ కుక్కర్లో వండుతుంటే అట్లీస్ట్ ఎసరు పెట్టిన ఎఫెక్ట్ రావాలి కాబట్టి నానిన బియ్యాన్ని పక్కనే ఇంకొక గిన్నెలో వేడి నీళ్లు చేసుకొని ఆ వేడి నీళ్ళలో ఈ నానిన బియ్యాన్ని వేయండి. కుక్కర్లో గంజి ఉంచుకోలేమని బాధపడక్కర్లేదు. కుక్కర్లో కూడా రెండు రెండు పడతాయి అనుకోండి, మూడు లేక నాలుగు పెట్టండి నీళ్లు. తర్వాత అన్నం ఉడికిన తర్వాత గంజి ఉంచుకోవచ్చు కుక్కర్లోంచి తీసి కూడా. మనం అత్యవసరే పోయగలసిన అవసరం లేదు, పోయవద్దు కూడా. ఈ బియ్యము గంజి వంచడములోనే ఈ బియ్యం యొక్క విశేషం ఎక్కువ ఉన్నది. ఆ గంజిని మళ్ళీ మర్నాడు తాగడం వల్ల మన పెద్ద పేగులు ఉండే సూక్ష్మజీవులకి అది మంచి ఆహారం అవుతుంది. అవి మనకు కావాల్సిన విటమిన్స్ని, యాంటీఆక్సిడెంట్స్ని అవే తయారు చేసి పెడతాయి మనకి. కాబట్టి గంజిని వంచుకోవడం, తాగడం అనేది ఒక కార్యక్రమంగా మనం పెట్టుకోవాలి.
అలాగే మనం ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు ఒక నీళ్ళ సీసా పట్టుకుని వెళ్తాం. ఈరోజు చాలామందికి అది అలవాటు వచ్చింది. అలాగే గంజి బాటిల్ కూడా ఒకటి పెట్టుకోవాలి మనం. ఆ గంజిని అంటే ముఖ్యంగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ ప్రయాణాలు చేసేవాళ్ళు కానీ ఏదో ఒక సమయంలో నీరు అవసరమైనప్పుడు ఆ గంజి నీరు త్రాగాలి. ఇది ఒక అలవాటుగా పెట్టుకుంటే కనీసం రోజుకు ఒకసారి తాగినా ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే వండిన దాన్ని ఎప్పుడు వేడివేడిగానే తినాలి అనే ఆలోచన పెట్టుకోకుండా వండిన దాన్ని ఏ పాత్రలో వండినప్పటికీ దాన్ని కనీసం మట్టి కుండలో, మన పూర్వీకులైతే దాన్ని చక్కగా ఒక వస్త్రం మీద కింద గడ్డి పెట్టి వస్త్రం వేసి మళ్ళీ దాని మీద పెట్టి అలా గోరువెచ్చగా మెయింటైన్ చేసేవాళ్ళు. అది ఈ రోజుల్లో కుదరదు అనుకుంటే కనీసం మట్టి పాత్రలో దాన్ని కనీసం రెండు మూడు గంటలు ఉంచాలి. ఉంచిన తర్వాత తింటే ఆ మా అన్నంలో ఉన్న ఆ కార్బోహైడ్రేట్ లక్షణం కొంత మారుతుంది. అది బాడీలో ఇన్సులిన్ డిమాండ్ చేయడం లాంటి పరిస్థితులు రాకుండా మనకు ఒంటికి పడతాము, ఆరోగ్యంగా ఉండడం, ఇవన్నీ దాంట్లోంచి విశేషాలు వస్తాయి. కాబట్టి ఈ విధంగా అన్నం వండుకునే విధానాన్ని కొంత మనం మార్చుకోవాలి. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.